చేసుకున్న భార్యాభర్తలు ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళారట. సినిమాకి వెళ్తే ఆ సినిమా టిక్కెట్లు ఇస్తారు చూడు గేట్ దగ్గర, అక్కడ ఇతని బాల్యమిత్రుడు, బాల్యమిత్రుడు అంటే చిన్ననాటి స్నేహితుడు, క్లాస్మేటు, ఆ టిక్కెట్లు చించుతుంది వాడే. వాడు గుర్తుపట్టాడు ఎవరిని, ఈ ఇద్దరు సినిమాకి వెళ్ళారుగా భార్యాభర్తలు, ఆ భర్తను గుర్తుపెట్టాడు. బ్రదర్ బాగున్నారా మీరు, చాలా కాలమైంది మనం అప్పుడు అనగానే ఈడు గుర్తుపట్టాడు. గుర్తుపట్టి పలికి పలకనట్టుగా, అంటే ఈడు టిక్కెట్లు చించుతున్నాడని చిన్న చూపుతో ఓ బాగున్నానా అని చెప్పేసి భార్యను తీసుకొని ఒక మాట భార్యను, మా ఆవిడ కొత్తగా పెళ్లి చేసుకున్నాను అని పరిచయం చేసి ఆ అమ్మాయి కూడా మా క్లాస్మేట్ అని చెప్పేసి లోపలికి వచ్చేసాడు, సినిమాలోకి వచ్చాడు. అప్పుడు భార్య అడిగింది, ఏంటండి ఏ ఎక్కువసేపు మాట్లాడలేదు, బాల్యమి చిన్ననాటి స్నేహితుడు క్లాస్మేట్ అన్నావు, ఒక ఐదు నిమిషాలైనా మాట్లాడొచ్చు కదా, అతను బాధపడతాడు కదా అన్నాడట. వాడు చూడు ఎలా ఉన్నాడో, టికెట్లు చించుకుంటున్నాడు, మనం చూడు ఎలా ఉన్నాం, ఎంత పొజిషన్లో ఉన్నామో. వాడు చిన్నప్పటి నుంచి అంతే, ఎప్పుడు సినిమాల చుట్టూ తిరుగుతుంటాడు, ఏ సినిమా రిలీజ్ అయితే ఆ రోజు ఆ సినిమా చూడాల్సిందే, ఫస్ట్ ఆటే చూడాల్సిందే. అంతేకాదు మా అమ్మ నాన్న అనేవాళ్ళు, బజారు వాళ్ళు అనేవాళ్ళు, వాడితో సావాసం చేయకరా చెడిపోతావని, నేను అప్పటి నుంచే వాడితో కట్ చేసుకున్నాను అని ఇలా బాల్యమిత్రుడి గురించి మాట్లాడుతుంటే అప్పుడప్పుడు నన్ను కూడా సినిమాకి తీసుకెళ్ళి వాడే టికెట్ పెట్టేవాడని చెప్పేవాడు. ఎంత మంచోడండి, ఎంత మంచోడు కాకపోతే నీకు కూడా టికెట్ కొని పెట్టేవాడు అని అనేది భార్య. వాడంతా అల్లరి చిల్లర ఎదవలని చెప్పేసి తీసి పడేశాడు. ఈలోపు ఇంటర్బెల్ అయింది. ఇంటర్బెల్కు కూల్ డ్రింక్ కూడా తీసుకొచ్చి ఆ కుర్రవాడు ఈ భార్య భర్తలు ఇద్దరికి ఇచ్చాడు. అప్పుడు భార్య అప్పుడు భార్య అందే, చూసావా నువ్వు అన్నట్టు అల్లరి చిల్లర అన్నావు కానీ చాలా మంచి కుర్రోడు, మరి ఈ టికెట్లు కొట్టే పని మీద భార్య భార్య పిల్లల్ని ఎలా పోషించుకుంటున్నాడో పాప అన్నట్టుగా భార్య అంది. సరేలే వాడు ఎందుకు ఇలా ఆ పొజిషన్లో, మనమే ఏ పొజిషన్లోనో కనీసం స్కూటర్ కూడా కొనలేదన్నది భార్య. అప్పటికి నువ్వేమైనా పెద్ద పొజిషన్లో ఉన్నట్టు మాట్లాడుతున్నావు, కనీసం స్కూటర్ కూడా కొనలేదుగా అన్నది. అని అంటే ముఖం చిన్నపుచ్చుకున్నాడు. సినిమా అయిపోయింది. అయిపోయినా ముందుగా ఒక మాట అంది, ఏమండి అతను బాల్యమిత్రుడు అన్నావు, మనకు కూల్ డ్రింక్ కూడా తీసుకొచ్చి ఇచ్చాడు, కనీసం వెళ్ళేటప్పుడు పలకరించి ట్యాంక్ చెప్పి వెళ్దామంది. అలాంటి వాడికి ట్యాంక్ చెప్పి పలకరించామంటే మనల్ని అప్పు అడుగుతాడు. ఏమడుగుతాడు? మనల్ని అప్పు అడుగుతాడు. ఇప్పుడు ఏం వద్దులే వెళ్దాం. భార్య భార్య చెప్తే వినాల్సిందేగా. లేదండి అతనికి ఒక మాట బ్రదర్ వెళ్ళి వస్తామని చెప్పి ట్యాంక్ చెప్పి వెళ్దామంటే సరే నన్ను వెళ్ళి అడిగారు. అడిగితే కింద లేడు. ఆ టికెట్లో బుకింగ్ దగ్గరికి వెళ్ళి అడిగితే అక్కడ అన్నారు పలానా వ్యక్తి ఇక్కడ అంటే పైకి వెళ్ళారు. పైన అది ఆ పెద్ద ఆఫీస్ రూమ్, లోపల డబ్బు కట్టలు కట్టలు లెక్కలేస్తా ఉన్నారు. అక్కడ వాళ్ళందరినీ లెక్కలు అడుగుతున్నాడు ఇతను. ఆ లోపలికి వెళ్ళగానే ఆ డబ్బులు లెక్క పెట్టి వాళ్ళందరూ పక్క వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరిని పిలిచారు, చైర్లో కూర్చోబెట్టాడు. వెంటనే మరలా కాఫీ తెప్పించాడు. కాఫీ తాగిన తర్వాత మీరు ఎలా వచ్చారని అడిగాడు. ఆటోలో వచ్చామన్నాడు. ఆటోలో వచ్చారు. వెంటనే డ్రైవర్ని పిలిచాడు, వీళ్ళని కారులో డ్రాప్ చేసి రమ్మన్నాడు. ఎక్కడ డ్రాప్ చేసి రమ్మన్నాడు? కార్లో. వీళ్ళకేం అర్థం కాలే, నోరు తెరుచుకొని చూస్తున్నారు.
మీకు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఇంతకు ఎవడరా నువ్వు? ఈ సినిమాలకు మేనేజర్ నేనే, ఈ సినిమాలు నాదే, ఇలాంటి సినిమాలు ప్రతి పట్టణంలో నాలుగు ఉన్నాయి నాకు, నాలుగు పట్టణాల్లో అన్నాడు. ఏమంచన వేశాడు? టిక్కెట్లు కొట్టేవాడని, అల్లరి చిల్లర ఎదవని, పనికిరాని తీసి పడేశారు. ఏ పిల్లోడిని కానీ, ఏ అమ్మాయిని కానీ, ఏ వ్యక్తిని కానీ అంత తక్కువ అంచనేసి కరివేపాకుని తీసినట్టు తీసేయకండి. వాడే ఒకరోజు వాడి కాళ్ళే వాళ్ళ కాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాల్సి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కారులో డ్రాప్ చేయమనే వరకు వానికి ఏం అర్థం కాలే. అప్పుడు భార్య అంది, అడిగితే అప్పు, మాట్లాడితే అప్పు అడుగుతాడన్నావు, ఏంటి మాట్లాడితే అప్పు అడుగుతానన్నావు, ఇప్పుడు నువ్వు అడగాల అతన్ని ఒక స్కూటర్ ఇప్పిమని, దెబ్బకి ఇప్పిస్తాడన్నాడు. నేను అడగనులే, ఫ్రెండ్షిప్.